Hi friends, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే నెల్లూరు జుడిపి గొర్రెలు, సూడి గొర్రెలు, అలాగే పిల్లలు అనేవి ఉన్నాయి. గొర్రెలు వచ్చేటప్పటికి కొద్దిగా పెద్ద సైజులోనే ఉన్నాయి, మంచి సైజులు ఉన్నాయి. అలాగే వీటిలో పళ్ళు పోయిన గొర్రె అనేది ఏది లేదు. అలాంటిది ఏదైనా ఉంటే మీరు దగ్గరకు వచ్చి గొర్రెలను చూసుకునేసి పళ్ళు పోయింది ఉంటే మీరు దాన్ని తీసేయవచ్చు. సో ఈ వెనకాల కనిపించేటివన్నీ నిండు సూడుల మీద ఉన్నాయి. సో నిన్నటికి ఈ రోజుకి మళ్ళీ 4 పిల్లలు ఈయన ఉన్నాయన్నమాట దీంట్లో. ఇవి మొత్తం 64 గొర్రెలు అన్నట్టు ఉన్నాయి. 64 గొర్రెలకు వచ్చేసి 18 పిల్లలు ఉన్నాయండి ప్రస్తుతానికి. ఇంకా రేపు ఎల్లుండి ఈనేటివి ఇంకొక 6 గొర్రెలు ఉంటాయి. అలాగే ఒక నెల లోపల ఇంకొక 20 గొర్రెలు అనేటివి ఉంటాయి. అప్పటికి మొత్తం మీద మనకు ఒక 40 గొర్రెల దాకా ఈనేసినట్టు అవుతాయి అన్నమాట. ప్రస్తుతానికి 64 గొర్రెలకు 18 పిల్లలు ఉన్నాయి. గొర్రెలన్నీ పెద్ద సైజులో ఉన్నాయి. పళ్ళు పోయిన గొర్రె అనేది లేదు. అలాంటి పళ్ళు పోయింది ఉంటే దాన్ని తీసేయవచ్చు. అలాగే ఈత కాలాన్ని గురించి మాట్లాడుకుంటే మొదటి ఈత నుంచి మూడో ఈతవే ఎక్కువ ఉన్నాయి దీంట్లో. నాలుగో ఈత ఒక 3 నుంచి 4 దాకా ఉంటాయనేసి బ్రదర్ మనకు తెలియజేస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ నెంబర్ మీకు కనిపిస్తుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. దీంట్లో 50 కావాలా, 30 కావాలా, 40 కావాలా అంటే ఇవ్వలేను అనేసి ఆయన క్లీన్గా చెప్పేస్తున్నారు. సో 64 మొత్తం తీసుకోవాలా అనేది మాట. సో 64లో 4 కూడా తీయడానికి వీల్లేదు. పళ్ళు పోయి ఉంటే ఖచ్చితంగా మీరు తీసేయవచ్చు అనే మాట చెప్పున్నారు. పళ్ళు పోయిన గొర్రె అనేది లేదు. ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా మనుబోల్ దగ్గర అనేటివి ఉన్నాయన్నమాట. మనుబోల్ మండలం దగ్గర ఈ 64 గొర్రెలు 18 పిల్లలు ఉన్నాయి. బేరం వచ్చేటప్పటికి చెప్పున్నారు, బేరం చేసే అవకాశం అయితే ఉంటుంది, ఎక్కువ అయితే లేదు. 1000 రూపాయల లోపల అనేది బేరం ఉంది. ఎందుకంటే ఆ వీడియో పెట్టి నేను ఒక 2 రోజులు అయింది, గురువారం రోజు వీడియో పెట్టాను. అలాగే ఆ వీడియోస్ కొద్దిగా సరిగ్గా లేదు, వేరే వాళ్ళు అడిగితే నేనే దగ్గరికి వెళ్ళేసి గొర్రెలన్నీ చూసుకున్న తర్వాత వీడియో తీసి మళ్ళీ పెట్టడం జరుగుతుందన్నమాట. 64 గొర్రెలు 18 పిల్లలు, మిగతా నిండు సూడు గొర్రెలు ఉన్నాయి. ఒక నెల 1.5 నెలల లోపల మొత్తం ఈనే అవకాశం అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా మనుబోలు మండలం దగ్గర ఈ 64 గొర్రెలు అమ్మకానికి ఉన్నాయి. జత ధర వచ్చేసి 32,000 బేరం చెప్పినారు. ఇంకా పై పెంచాలా అంటే మళ్ళీ వద్దులే అనేసి నేనే పెట్టాను. 32,000 అనేది బేరం ఉంది. 1000 రూపాయల లోపల అనేది మనకు దీనికి బేరం ఉంది. ఫైనల్ ప్రైస్ కిందకు చెప్పేస్తున్నారు అనమాట. ఒక 1000 రూపాయల లోపలే బేరం ఉంది. 64 గొర్రెలు 18 పిల్లలు ఉన్నాయి ప్రస్తుతానికి. రేపు ఈరోజు ఈనే గొర్రెలు అనేటివి ఉన్నాయి దీంట్లో. ఇంకొక నెలకి ఇంకొక 20 గొర్రెలు అనేటివి ఈనేస్తాయి అనేసి బ్రదర్ మనకు తెలియజేస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి. గొర్రెలు మంచి సైజులో ఉన్నాయి. పళ్ళు పోయిన గొర్రె అనేది లేదు. మొదటి ఈత నుంచి మూడో ఈత గొర్రెలు ఎక్కువ ఉన్నాయి. ఒక 4 కానీ ఒక 5 కానీ మనకు 4 పళ్ళ మీద అంటే పళ్ళు బిగించేసినట్టు గొర్రెలు అనేటివి ఉన్నాయి. కాల్ చేయవచ్చండి మీరు. Thank you friends.